నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల. మీ అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. కుటుంబ సమేతంగా విచ్చేయండి. అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ వారి ఆతిథ్యాన్ని స్వీకరించండి. విచ్చేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
మరి మీరు అక్కడ మీ ఊర్లో పెట్టారు కదా మెడికల్ క్యాంప్.
అందులో మెడికల్ ఉంది, తీసుకొచ్చి
అవునా?
ఆడ తగ్గలేదు, ఆడికెళ్ళి తీసుకొచ్చాం. రాత్రి ఇక్కడనే ఉన్నారు చల్లగా.
అవునా?
నైట్ నుంచి చల్లగానే ఉంది, ఫ్రీజ్ అయిపోయింది.
చూడు, మోషన్స్ అంటే వామిటింగ్స్ అయినా కానీ నీరు పోతా ఉంటే తిరిగి మనం ఏదో ఒకటి ఎక్కిస్తా ఉండాలి. నేను ఈ మందులు పెడతా, కానీ నువ్వు ఏదో ఒకటి ఆ ఎలక్ట్రాల్ అని పౌడర్ ఉంటుంది, అది కలిపి తాపిస్తా ఉండాలి.
నీళ్ళు కలిపి తా తా కంటిన్యూస్ ఎంత తాగితే అంత విషయం వెళ్ళిపోతుంది.
అర్థమైందా? మనిషి బ్యాడ్ అయ్యాడు అంటే నీరు పోవటం బట్టే. అర్థమైందా?
పీరంపల్లి విలేజ్లో కళ్ళు తాగి ఒక పది మంది అస్వస్థత అయిందని మా నోటీస్ రాగానే ఇమీడియట్గా మేము మా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీమ్ని పీరంపల్లి విలేజ్ పంపించడం జరిగింది. పంపించి టా టాడీ టెస్ట్ చేసాం. టాడీ టెస్ట్ చేస్తే టాడీ ఫ్రీ ఫ్రమ్ ఫ్లోరైడెడ్ వచ్చింది. అయినప్పటికీ కూడా మేము ఒకటి కేసు రాయడం జరిగింది, crime number one eighty six of twenty twenty four కింద. రాసిన తర్వాత నెక్స్ట్ డే ఓ ఇరవై మంది దాకా ఇక్కడ లోకల్ హాస్పిటల్ జాయిన్ అయ్యారు. తర్వాత తర్వాత ఇప్పుడు ఏంటంటే యాజ్ ఆన్ డేట్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఏంటంటే అస్వస్థత గురైందని తెలుస్తుంది. దానికి ఏంటంటే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే కళ్ళు తాగిరని అంటున్నారు. కానీ మా డిపార్ట్మెంట్ పరంగా మేము చెప్పేది ఏంటంటే last one and half month నుంచి విస్తృతమైన వర్షాలతోటి, వేరియస్ సీజనల్ ఎఫెక్ట్ తోటి, ఈ డయేరియా అండ్ కలరా అండ్ విష జ్వరాలతోటి ఏమన్నా వాటర్ గిట్ల ఏమైనా కలుషితమైందేమని మేము డౌట్ పడుతున్నాము. ఎందుకంటే కళ్ళు తాగితే ఏంటంటే తాగిన అందరికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. పర్టికులర్ కొంతమందికి అయింది అంటే అది కొంచెం నమ్మశక్యం లేదు. అయినప్పటికీ కూడా మేము ఏంటంటే మన ట్వంటీ ఎయిత్ నాడు, ట్వంటీ ఫస్ట్ నాడు, ట్వంటీ సెకండ్ నాడు కూడా వికారాబాద్ టౌన్తో పాటు దీని మొత్తం పరిసర ప్రాంతాల నుండి పద్దెనిమిది టాడీ షాప్లని, పీరంపల్లి చుట్టుముట్టున్న ఊర్లో కూడా అన్నీ కూడా మేము టాడీ షాప్ చెక్ చేసాము. చెక్ చేసి అన్నిటి కూడా శాంపుల్ కూడా తీసి కేసు రాసేసేసి శాంపుల్స్ యాజ్ అండ్ డేట్ కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. రేపు కానీ ఎల్లుండి కానీ శాంపుల్స్ ల్యాబ్ నారాయణగూడ ల్యాబ్కి వెళ్ళిపోతాయి. ఇన్ కేసు ల్యాబ్లో ఇట్లా ఏమైనా అడ్వర్స్ రిపోర్ట్ వస్తే యాజ్ పర్ చట్ట ప్రకారంగా బాధ్యుల మేము చర్య తీసుకుంటాము. మేమైతే ఏంటంటే నిజంగానే కళ్ళు కళ్ళుతోటి ఇట్లాంటి సమస్య వచ్చిందంటే మాత్రం అది ఇమీడియట్ ఎఫెక్ట్ అవుతుంది. ఆల్రెడీ ఫోర్ ఫైవ్ డేస్ అయింది, ఇంకా పేషెంట్స్ వస్తున్నారు అంటే దీనికి ఇంకా అదర్ రీజన్ ఏమైనా ఉండే ఉంటుందేమని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
మా తరపున మాత్రం ఎలాంటి లోపం లేదు. మేమైతే బలంగా విశ్వసిస్తున్నాము. ఇది ఏంటంటే వాటర్ కంటామినేషన్ అయిందని అనుకుంటున్నాము.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.